Hero Naveen Chandra ఇటీవల inspector rishi అనే వెబ్ సిరీస్తో ఆకట్టుకున్నాడు. క్రైమ్ థ్రిల్లర్గా వచ్చిన ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది. అయితే తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ప్రభాస్ వర్షం సినిమా గురించి నవీన్ కామెంట్స్ చేశాడు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కెరీర్లో వర్షం సినిమా పెద్ద బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమాతోనే తొలి బ్లాక్ బస్టర్ అందుకున్నాడు ప్రభాస్. అయితే ఈ సినిమా గురించి hero naveen chandra తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఇటీవల ఇన్స్పెక్టర్ రిషి అనే వెబ్ సిరీస్తో ఆడియన్స్ని ఆకట్టుకున్న నవీన్ తాను హీరో అయ్యేందుకు వర్షం సినిమానే ప్రధాన కారణమంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అప్పుడే డిసైడ్ అయ్యా. ప్రభాస్ వర్షం సినిమా ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ భీమవరంలో జరిగింది. ఆ ఫంక్షన్లో లీడ్గా డాన్స్ చేసేందుకు ఒక డాన్సర్ కావాల్సి వచ్చింది. ఆ ఈవెంట్లో నేను ప్రభాస్కి సేమ్ కాస్ట్యూమ్తో నువ్వొస్తానంటే నేనొద్దంటాన పాటకి డాన్స్ చేశా. భీమవరంలో జరిగిన ఆ ఈవెంట్కి ఐదు నుంచి ఆరు లక్షల మంది జనం వచ్చారు. ప్రభాస్ సహా టీం మెంబర్స్ ముందు నేను ఆ పాటకి డాన్స్ చేశా. అప్పుడు ఆ జనాన్ని చూసి వామో, సినిమా అంటే ఇలా ఉంటుందా, హీరోకి ఇంత క్రేజ్ ఉంటుందా అనిపించింది. అప్పటికి ప్రభాస్ నాలుగు సినిమాలు చేశారు. ఆ క్రేజ్ చూసి నేను హీరో అయిపోవాలనుకున్నా. నా జర్నీలో ఇది చాలా ప్రభావం చూపించిందంటూ naveen chandra చెప్పాడు. ఇదే ఇంటర్వ్యూలో తన సినిమా కష్టాల గురించి చెప్పుకొచ్చాడు naveen chandra. సినిమా అంటే చాలా పిచ్చుండేది, కానీ హీరోగా చేయాలా విలన్గా చేయాలా అసలు ఏం చేయాలి అనే క్లారిటీ ఉండేది కాదు. పైగా సినిమా గురించి పెద్దగా ఏం తెలియదు. అప్పుడే సంభవామి యుగే యుగే అనే సినిమాలో ఛాన్స్ వచ్చింది. సడన్గా షూటింగ్, యాక్టర్ అనేసరికి కంగారు పడ్డా. రోజుకి యాభై రూపాయలు ఇచ్చేవారు. నా దగ్గర సిటీ హండ్రెడ్ బండి ఉండేది. లొకేషన్కి వచ్చి వెళ్లే ఆ రెమ్యునరేషన్ ఇచ్చేవారు అంటూ నవీన్ చెప్పాడు. సంభవామి యుగే యుగే సినిమాతో వెండితెరకి పరిచయమైన నవీన్ తరువాత అందాల రాక్షసి సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. ఆ తర్వాత హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళంలో ఎన్నో సినిమాలు చేశాడు. నేను లోకల్, అరవింద సమేత, ఎవరు, వీరసింహారెడ్డి వంటి సినిమాల్లో నవీన్ యాక్టింగ్కి మంచి మార్కులే పడ్డాయి. రీసెంట్గా వచ్చిన ఇన్స్పెక్టర్ రిషిలో కూడా నవీన్ యాక్టింగ్ ఇరగదీసేశాడు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో అద్భుతంగా నటించాడు.